నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఉదగమని అర్థమందులో ఉంది మౌనంగా నీ ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్ది ఉదగమని అర్థమందులో ఉంది అపజయాలు కలిగిన చోటి గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటి కొత్త చిగురు కనిపిస్తుంది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఉదగమని అర్థమందులో ఉంది అపజయాలు కలిగిన చోటి గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటి కొత్త చిగురు కనిపిస్తుంది దూరం ఎంతో ఉందని దిగులు పడకునేస్తమా ఇస్తమా తరికి చేర్చుదారులు కూడా ఉన్నాయిగా భారమెంతో ఉందని బాధపడుకునే ఇస్తమా బాధ వింట నవ్వుల పంట ఉంటుందిగా సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది అవరోధాల దీవుల్లో ఆనందానిది ఉన్నది కష్టాల వారది దాటితే వారికి సొంతమవుతుంది తెలుసుకుంటే సత్యమిది తలుచుకుంటే సాధ్యమిది మౌనంగానే ఎదగమనీ మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఉదగమని అర్థమందులో ఉంది చెమట నీరు చిందగా నుదిటి రాత మార్చుకో మార్చలేనిది లేదని గుర్తుంచుకో కిడికిలే బిగించగా చేతి గీత మార్చుకో మారిపోని కథలే లేవని గమనించుకో తోచినట్టుగా అందరి రాతలు బ్రహ్మే రాస్తాడు నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి నీ దైర్యాన్ని దర్శించి దైవాలే తల నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరణించగా నీ సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది అపజయాలు కలిగిన చోటి గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటి కొత్త చిగురు కనిపిస్తుంది